కీసరవాణి కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం కీసరగుట్ట. ఇప్పుడు మనం శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం కీసరగుట్టలో ఉన్నాము. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడో తారీఖు ఇవాళ సోమవారము, మొదటి సోమవారము, karthika masam మొదటి సోమవారం, అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. కీసరగుట్టకు వచ్చాను. ప్రతిసారి చాలా రద్దీగా ఉంటుంది, ఈసారి ఏంటో తక్కువగా ఉంది. ఇవాళ మొదటి సోమవారం. ఇప్పుడు టైం సుమారుగా పదకొండు గంటల ముప్పై నిమిషాలు అయింది. జనాలు తక్కువగా ఉన్నారు, భక్తులు. శబరిమల యాత్ర స్పెషల్ట. కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి దేవాలయానికి మేము ఉండేది మల్కాజ్గిరి దగ్గర నుంచి ఒక ఇరవై సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ప్రతి సంవత్సరం రావడం జరుగుతూ ఉంటుంది, కార్తీక మాసంలో కాదు విడిగా కూడా. చూసారుగా పండగ శోభ. ఈ కీసరగుట్ట గురించి నేను మర్చిపోలేని విషయం ఏంటంటే, నాకు చాలా బాగా గుర్తుంది. సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరంలో మేము మొట్టమొదటిసారి ఇక్కడ కీసరగుట్టకి రావడం జరిగింది. పొద్దున్నే ఐదింటికి లేచి వంటలు ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి సికింద్రాబాద్కి వచ్చి, మల్కాజ్గిరి నుంచి సికింద్రాబాద్కి వచ్చి మళ్ళీ సికింద్రాబాద్లో బస్సు ఎక్కి, అప్పుడు అసలు నిర్మానుష్యంగా ఉండేది, ఇంచుమించు అడివల్లే ఉండేది కీసరగుట్ట అంతా. నేను క్షేత్రాలకు వచ్చినప్పుడు, పండగలు వచ్చినప్పుడు ప్రతిసారి చెప్తూ ఉంటాను, మన హిందూ ధర్మంలో, భారతీయ సనాతన ధర్మంలో గొప్పతనం అదే. ప్రతి పండగకి ప్రతి క్షేత్రంలో ఎంతోమందికి జీవనోపాధి కలిగిస్తుంది. కీ karthika masam ముప్పై రోజులు, గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, ఒక్కటేంటి ఏ పండగ చూసినా ఎంతోమందికి ఎంతో ఉపాధి కలిగిస్తుంది. కీసరగుట్టలో ఉన్నాము ఇప్పుడు మనం, ఇందాక చెప్పాను కదా. ఇవాళ కార్తీక సోమవారము, అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మొదటి రోజు. భక్తులు ఇంకా తక్కువగానే ఉన్నారు ఇప్పటివరకు అయితే. తర్వాత చూడాలి ముందుకు వెళ్ళిన తర్వాత క్యూ లైన్లో ఎంతమంది ఉన్నారు అనేది. keesara రామలింగేశ్వర స్వామి దేవాలయం ఉద్యానవనం, ఈ లోపల ఉద్యానవనం తర్వాత చూపిస్తా. keesara రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఈ నంది చూసారా, అద్భుతంగా ఉంటుంది. ప్రతి karthika masam శివరాత్రి ఇక్కడ మహా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే మనం అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాం కదా, ఈ రెండు వైపులు ఉంటాయి దారి, ఈ దారి ఈ దారి ఉంటుంది. కార్తీక మాసంలో శివరాత్రి రోజు నాడు నేను మొదట ఎక్కడైతే చూపించానో పార్కింగ్ది అక్కడే ఆపేస్తారు. ఉత్తి రోజుల్లో పై వరకు రావచ్చు. అదిగోండి పైన కనిపిస్తుంది గోపురం, keesara రామలింగేశ్వర స్వామి దేవాలయం గోపురం. నంది, శివుని వాహనం నంది.
శ్రీ సీతమ్మ వారి గుహ, శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారి ఆలయానికి దారి. చూసారా ఈ పెద్ద వృక్షం? ఇందాక చెప్పే కదా, ఎనభై ఆరులో మేము మొదటిసారి వచ్చినప్పుడు అసలు ఇక్కడ వాతావరణం అడవిలో ఉన్నట్టుగా ఉంది, చలితో నిండిపోయింది. ఇక్కడ కొండ మీద చక్కగా వేశారు చూసారా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. keesara రామలింగేశ్వర స్వామి దేవాలయం, పచ్చని చెట్లు, ప్రగతికి మెట్లు. క్యూ లైన్ మొదలవుతుంది ఇక్కడ. టికెట్ల రేట్లు, పూజా వివరాలు. పైకి వెళ్తున్నాను. keesara రామలింగేశ్వర స్వామి దేవాలయం, కీసరగుట్ట, మేడ్చల్, రంగారెడ్డి. గర్భాలయ అభిషేకము పదకొండు వందలు, శీఘ్ర దర్శనం మూడు వందలు, ప్రత్యేక దర్శనం వంద రూపాయలు, ఉచిత దర్శనం. కీసరగుట్టలోని రుసుములో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం పదిహేను వందలు, రుద్రాభిషేకం ఐదు వందలు, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం మూడు వందల యాభై రూపాయలు, ప్రత్యేక దర్శనం వంద రూపాయలు. Queue line. Keesara Ramalingeswara Swamy దేవాలయం, ఓం నమ శివాయ. చూడగా చూసారుగా ఎంత పెద్ద అక్షరాలతో రాస్తుంది. ఉచిత దర్శనానికి భక్తులు క్యూ లైన్లో ఉన్నారు. ఇప్పుడు టైం సుమారు పన్నెండు గంటలు అవుతుంది. సోమవారం, karthika masam, అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడో తారీఖు మొదటి రోజు. ఈయనని ఇంచుమించు ప్రతి సంవత్సరం చూస్తున్న కార్తీక మాసంలో ఈయనని ప్రతి ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఈయనని చూస్తాను నేను. ఈ మెట్ల గుండా ఇచ్చట భిక్షాటన చేయరాదు అని చెప్పి రాస్తుంది. నిజంగా ఉన్నారా లేరో చూద్దాం, తెలుస్తుంది అది కూడా. ఇచ్చట భిక్షాటన చేయరాదని రాస్తుంది. చక్కగా రాసిన దగ్గరే కూర్చున్నారు అందరూ యాచకులంతా. keesara రామలింగేశ్వర స్వామి దేవాలయం గోపురం ఎంతోమందికి ఉపాధి లభించే భాగంలో ఇదొకటి. కాలు కడగటానికి ఇక్కడ ఉంది, ఇంకో దగ్గర కూడా ఉంది అటువైపు గోపురం.
అప్పుడు యముడు
keesara రామలింగేశ్వర స్వామి దేవాలయం చూసారుగా, కీసరగుట్ట, keesara గ్రామం, మండలం మేడ్చల్, మల్కాజ్గిరి.
వేస్తున్నాను, ప్రాణం నా చేతిలో అయిపోయింది. ఈ యముడు ఆలోచించకుండానే ఆ యమపాశాన్ని చేప దారాన్ని మెల్లగా ఎలా లాగుతారో అలా లాగుతున్నాడు. మెల్లమెల్ల మెల్లమెల్ల లాగుతుంటే అప్పుడు మహాదేవ మహాదేవ మహా జటాగధరజలల్లాట భావతి కిశోర చంద్రశేఖర హరే ప్రతీక్షణం మమ.
అకర్వ సర్వమంగళాగళ శంభో
keesara గ్రామం మండలం చూసారుగా ఎంత డెవలప్ అయిపోయిందో ఇది.
ఇలా వెలుగుగానే శివుడు వెంటనే ఆ లింగం అనేది రెండు ప్రక్కలుగా పడపడా అని పగిలిపోయింది. శివుడు సాక్షాత్తు తన స్వరూపంతో ఒక్కసారి పూలమంటారు.
బళ్ళు పై వరకు వచ్చినాయి. అక్కడ ఉన్నటువంటి అవకాశం బట్టి రాణిస్తారు బళ్ళు.
అందులో
ఇదిగోండి గోపురం.
ప్రేమతో అమ్మాయి హస్తం అనేది చేతి చేతి మీద ఆ మస్తకం పైన హస్తం ఉంచి మీద మార్కండేయ, నీవు చాలా పూజిస్తున్నావు. ఈ సమయంలో యముడు నీకు నా లింగాన్ని
keesara క్షేత్రంలో ముఖ్యమైనది ఈ లింగాలు. ఇది మటుకు మీరు దర్శించుకోవాల్సిందే. మొత్తం కొండపైన చుట్టుపక్కల చాలా ఉంటాయి ఇట్లా. అప్పట్లో మీకు చెప్పే కదా, మొట్టమొదటిసారి ఎనభై ఆరులో వచ్చినప్పుడు అసలు భలేగా ఉండేది. ఇప్పుడు అంతా మార్చేశారు, ఎక్కడిదక్కడ కట్టి పెట్టారు. మీకు ఈ మొదటి వీడియోలో ఈ రెండు చూపిస్తున్నాను. ఇదొక గొప్ప విషయం. పారిశుద్ధ్య కార్య కార్మికులు ఈ విధంగా డ్రెస్ కోడ్తో చూడటం నేను మొదటిసారి. ప్రతి సంవత్సరం వస్తున్నాను, ఈ విధంగా డ్రెస్ కోడ్తో చూడటం వీళ్ళని ఇదే మొదటిసారి. పారిశుద్ధ్య కార్మికులు
మార్కండేయుని శివుని పూజించగా
ఇది ఒక గొప్ప పరిణామం కింద తీసుకోవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ అద్భుతమైన దృశ్యం చూశారుగా, హనుమంతుల వారు. ఇది keesara క్షేత్రంలో. మిగతాది keesara gutta సెకండ్ వీడియోలో చూపిస్తాను.